హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇక్కడ మా బుజ్జి బుజ్జి కోడి పిల్లలు చూడండి, ఆడుకుంటూ ఉండగా మధ్యలో వాటికి చిన్న కప్ప పిల్ల కనిపించింది అనమాట. దాన్ని అయితే చంపేసుకుని ఎలా తింటున్నాయి చూడండి. చూడండి, దాన్ని అయితే అసలుకి వదలట్లేదు అనమాట. పొడిచి పొడిచి చంపేసి తినేసినాయి అనమాట. కానీ కోడి పిల్లలు అయితే భలే క్యూట్గా ఉన్నాయి కదా. ఒకటేమో గ్రీన్ కలర్, రెండేమో పింక్ కలర్ అనమాట. ఈ కోడి పిల్లల్ని పారం కోడి పిల్లలు అంటారు. ఇవి చిన్న చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు వీటికి colours వేసి మనకి బయట బుట్టలు పెట్టి అమ్ముతారనమాట. సో ఎక్కువగా చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకి ఈ కోడి పిల్లల్ని అయితే కొనిస్తారనమాట. ఎందుకంటే చూడ్డానికి చక్కగా ముచ్చటగా ఉంటాయి కదా. సో ఇంకా వాటిని ఆడుకుంటారనమాట. వాటిని చాలా జాగ్రత్తగా పెంచుకుంటేనే అవి పెరిగి పెద్ద అవుతాయి అనమాట. లేకపోతే చనిపోతాయి, లేకపోతే కాకులు ఎత్తుకెళ్ళిపోతాయి. అండ్ ఇది వచ్చేసి మా machilipatnamలో ఉన్న మంగినపూడి beach అండి. ఈ ఏరియా అంతా portarea అనమాట. ఇక్కడ జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి, అదంతా portarea అనమాట. అక్కడికైతే ఎవ్వరికి వెళ్ళడానికి పర్మిషన్ అయితే ఇవ్వడం లేదు. ఎందుకంటే లాస్ట్ టైం ఇలానే ఒక అతను ఆ port ఏరియా లోపలికి వెళ్ళి ఫొటోస్ కోసం అనేది దిగుతూ ఉండగా జారి వాటర్లో పడిపోయి చనిపోయాడు అనమాట. ఇంకా సో ఆ ప్లేస్కి అయితే వెళ్ళనివ్వడం లేదు. చూడండి, అవి కనిపిస్తున్న చెట్లన్నీ కొబ్బరి చెట్లు అనమాట. మనకి వైజాగ్ బీచ్లో కొబ్బరి చెట్లు ఎలాగైతే ఉన్నాయో సో ఇంకా అట్లాగా డెవలప్ చేయాలని చెప్పేసి మొత్తం కొబ్బరి చెట్లు అయితే పెట్టేశారు. చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. ఇది మన మంగినపూడి beach అనా అనిపించింది, అంత అద్భుతంగా ఉంది. ఇంకా మేమైతే ఫ్యామిలీతో బీచ్కి వెళ్ళాం అనమాట. ఫుల్గా ఎంజాయ్ చేసాము, చాలా బాగుంది. చూడండి, ఇవన్నీ కొబ్బరి చెట్లు నాటారనమాట. వాటిలో నుంచి నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాం. చాలా బ్యూటిఫుల్గా ఉంది. చూడండి, ఒక్కొక్క మొక్కని ఎలా నాటారో. మిట్ట మధ్యాహ్నం అంత ఎండలో అయినా కానీ బీచ్లో ఎంతమంది ఉన్నారంటే క్రౌడ్ అయితే బాగా ఉందండి. చక్కగా ఇలా ఫ్యామిలీ అంతా ఒక చోట కలిసినప్పుడు ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళి ఎంజాయ్ చేస్తే ఆ ఆనందమే వేరు కదా. ఒక పక్క మబ్బులు పడుతూ ఉన్నాయి చూడండి, చల్లగా ఉంది వాతావరణం. అప్పటికప్పుడు ఎండేసింది, మళ్ళీ సడన్గా మబ్బులు పడ్డాయి అనమాట. మనసుకి చాలా హాయి అనిపించింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే Vinny Cooking channel subscribe చేసుకోండి. Bye bye.